ఈ సైటు జస్ట్ ఇరవై గుంటల మామిడి తోట అండి. Pure red soil. మనకు ఈ నుంచి ఇట్లా వస్తుంది. ఇందులో ఒక పదమూడు పద్నాలుగు మా మామిడి చెట్లు వస్తున్నాయి. మళ్ళా కింది సైడ్ వచ్చేసి శ్రీగంధం చెట్లు ఉన్నాయి. ఇదంతా రోడ్ ఫేసింగ్, మనం లోపలికి వచ్చి తీస్తున్నాము. ఇక్కడ నుండి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇవి ఇట్లా వస్తుంది, ఈ నుండి ఇటు రోడ్ ఫేసింగ్. ఇది మనకు దారి మండల్ టౌన్ నుంచి దాదాపు ఒక రెండున్నర కిలోమీటర్లు మట్టి దారి ఉంటుంది. ఇది మనకు అటు వేరే మండల్ టౌన్ నుంచి వేరే విలేజ్ పోయే కనెక్టివిటీ రోడ్. ఇది మండల్ టౌన్ నుంచి ఒక ఆరు కిలోమీటర్లు వస్తుంది. మనకు లోపలికి ఉంటుందండి. ఇది మనకు రెండున్నర కిలోమీటర్ల దాకా మట్టి రోడ్ ఉంటుంది. చాలా మంది చిన్న బిట్టు మామిడి తోటతో కావాలనుకుంటున్నారు, చాలా మంది అడుగుతున్నారు అన్నట్టు. ఇందులో ప పదమూడు చెట్లు ఏమో వస్తున్నాయి, మిగతా అంతా మన శ్రీగంధం చెట్లు ఉన్నాయి. ఇదే హద్దు, మన ఫోన్ ఆకారం వస్తుందండి. ఇందులో రసాలు ఉన్నాయి, మళ్ళీ బంగనపల్లి ఉన్నాయండి రసాలు. ఇక్కడ ఈ మామిడి చెట్లు పట్టే వాళ్ళు కూడా ఇక్కడనే ఉంటారు. వీళ్ళే ఇక్కడ వీటి కాపలా, అసలైన కాపలాదారు అంటే వాచ్మెన్ ఏమో అక్కడ ఉంటాడు. గేట్, మెయిన్ గేట్ అక్కడ ఉంటుంది. మనకి ఎంట్రన్స్ ఇట్లా ఉంటుంది సపరేట్. మనం ఇక్కడ ముందు గేట్ వేసుకోవచ్చు. మొత్తం తోటే అండి. ఇందులో మాత్రం చెట్లు తక్కువ ఉంటాయి. చాలా మంది అడుగుతున్నారు, మరి చిన్న బిట్టు పది గుంటలు ఇరవై గుంటలు తోట కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బెటరు. టైటిల్ పరంగా కూడా క్లియర్. ఖాతా చూడండి ఎట్లా రాసిందో. ఇరవై గుంటల సైటు.